ఆత్మీయ సోమరితనము అతనిలో చూస్తున్నామండి. యజమానుడు అతనికి ఒక తలాంతునిచ్చాడు. యజమానుడు అతనికి ఏమి ఇచ్చాడంట? ఒక తలాంతు. ఇంగ్లీష్లో టాలెంట్ అని ఉంటుంది. ఒక తలాంతు అతనికి ఇవ్వబడింది. అయితే ఆ తలాంతు ఈ రోజున నీకు నాకు కూడా ఇవ్వబడింది. ఆత్మీయంగా ఈ మాటలు గమనిద్దాం. ఆత్మీయంగా ఈ మాటలు గమనిద్దాం. అతనికి ఇవ్వబడినటువంటి తలాంతును అతను ఏం చేశాడు? ఆ ఆత్మీయమైనటువంటి ఆ తలాంతును అతడు వాడలేదు. అతను ఏం చేశాడంట? వాడలేదు, దాన్ని ఉపయోగించలేదు, దాన్ని భూమిలో పాతిపెట్టాడు. ఇదే ఆత్మీయమైనటువంటి సోమరితనం. నీకు దేవుడిచ్చిన ఒక తలాంతును నువ్వు పాతిపెట్టావనుకో, నీవు కూడా ఆత్మీయతలో సోమరిపోతువే. నీకు నాకు ఇక్కడ ఉన్న వారందరికీ కూడా దేవుడిచ్చినటువంటి అందరికీ ఇచ్చాడు. రక్షింపబడిన ప్రతి ఒక్కరికి ఒక్కొక్క తలాంతుని ఇచ్చాడు దేవుడు. ఒకే తలాంతుని ఇచ్చాడు. అదేమిటో తెలుసా? సాక్షిగా సువార్తికునిగా నిలబడటం. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. సాక్ష్యము చెప్పి దేవుని సువార్తను అందించటం. ఇది రక్షింపబడిన ప్రతి ఒక్కరికి దేవుడిచ్చిన తలాంతు. నువ్వు రక్షించబడ్డావు కదా, ప్రభు వలన మేలు పొందుకున్నావు కదా. నీవు మేలు పొందుకున్నప్పుడు నీవు వాడవలసిన దేవుడు నీకిచ్చిన ఆ తలాంతును నువ్వేం చేయాలి? సద్వినియోగం చేసుకోవాలి. ఎవరైనా నిన్ను పిలిచి ఏమ్మా బాగున్నావా అని అడిగినప్పుడు, ఏయ్యా బాగున్నావా అని అడిగినప్పుడు నువ్వేం చెప్పగలగాలి? అప్పుడు నేను బాగున్నానయ్యా, దేవుడు నన్ను ఎంతగా నీ స్థితిలో ఉంచాడు, నేను ప్రభువు నమ్ముకోవటం ద్వారా ఇప్పుడు నా కష్టములు ప్రభు తీర్చాడు, నేను ఆత్మీయంగా బలపడ్డాను, నేను ఎంతగానో దేవుని కృపను పొందుకున్నాను. ఇదిగో నీకు కూడా బాధ, ఇబ్బందులు, అనేకమైన ప్రతికూలతలు ఉంటే రా, నాతో పాటు రా, దేవుని దగ్గరికి రా. ఆయన నీ బాధలన్నీ కూడా విడుదల కలగజేస్తాడు, నీకు మంచి జీవితాన్ని ఇస్తాడు, నీ జీవితంలో సంతోషాన్ని చూస్తావు అని చెప్పగలగాలి. బాగున్నావా నిన్ను పలికినప్పుడు ఆ అవకాశాన్ని కూడా నువ్వు సద్వినియోగం చేసుకోవాలి. కానీ ఈరోజు మనల్ని ఎవరైనా అడిగితే ఆ మాట మనం చెప్పే సమాధానం ఏంటంట, బాగున్నా అని చెప్పేసి ఊరుకుంటాం మనం, ఇంకంతే. గుర్తుపెట్టుకునండి, నీకిచ్చిన ఆ తలాంతుని నీవు పాతి పెట్టమాకు, నీకిచ్చిన ఆ తలాంతుని నీవు దాచిపెట్టమాకు, భూమిలో దాన్ని పెట్టి దాచిపెట్టి తుప్పు పట్టేటట్లుగా చేయి మాకు. దాన్ని వాడుకో. దేవుడిచ్చిన తలాంతును నీవు వాడుకో. నీకు అనుగ్రహించాడు దేవుడు. ప్రతి ఒక్కరికి అట్టి తలాంతునిచ్చాడు. సాక్షిగా నిలబడే తలాంతును అనమాట. సువార్తగా అంటే యేసును గురించి చెప్పగలిగినటువంటి అట్టి సువార్త పనిని, దాన్ని గుచ్చినటువంటి ప్రకటన చేయగలగటం దేవునికి ఇచ్చినటువంటి తలాంతు. ఒక్కసారి గుర్తుపెట్టుకో, సంవత్సరానికి ఒక ఆత్మనైనా నువ్వు దేవుని వద్దకు తీసుకొచ్చావా నీ సాక్ష్యం ద్వారా? పరిశుద్ధ గ్రంథంలో సమరయ స్త్రీని మనం చూస్తున్నట్లయితే ఆమె యాకోబు బావి దగ్గరికి వెళ్ళిపోయి నీళ్లు పట్టుకొచ్చుకుంటుంది. ఆ నీళ్లు పట్టుకొచ్చుకునేటప్పుడు ఆ సమయంలో యేసు ప్రభువారు అక్కడ కూర్చున్నాడు. ఆమెతో మాట్లాడాడు, ఆమె దాహాన్ని తీర్చాడు. ఆమె తిరిగి ఆమె గ్రామానికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. పరిగెత్తుకుంటూ వస్తుంటే ఈ లోపు అడుగుతున్నారు, ఏమిటే పరిగెత్తుకుంటూ వస్తున్నావు, నువ్వు కుండ తీసుకుని వెళ్ళావుగా, నీళ్ళు ఏమైనాయి అని అడిగితే ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న ఆ యొక్క సమరయ స్త్రీ ఏమందో తెలుసా? ఇదిగో నా దప్పిక తీర్చాడు, జీవజల ఊట అయిన మెస్సయ్యను నేను కనుగొన్నాను, నా బ్రతుకుల్లో నెమ్మదిని పొందాను, నేను చేసినవి ఇదిగో నేను చేసినవన్నీ నాతో చెప్పాడు ఆయన, నేను ఆయన కనుగొన్నాను, ఆయన జీవజల ఊటని నేను తెలుసుకున్నాను అన్నప్పుడు ఊరంతా కూడా ఏం చేసిందంట? కదిలొచ్చింది యేసయ్య దగ్గరికి. తన అవకాశాన్ని సమరయ స్త్రీ ఎలా ఉపయోగించుకుందో చూడండి. ఈ రోజున నువ్వు పని చేసే చోట కానీ, నీవు మరి ఏ పనైనా నువ్వు చేస్తున్నప్పుడు కానీ, ఆ పనిలో అక్కడ ఎవరైతే ఆసక్తిగా నీ మాట వింటారో, ఎవరైతే నీతో ఎక్కువగా మాట్లాడటానికి మరి ఎప్పుడు కూడా ఇష్టపడుతున్నారో అటువంటి వారితో నీవు నీ తలాంతును ఏం చేయాలంట? ఉపయోగించుకోవాలి. దేవుడు ప్రతి ఒక్కరికి ఇచ్చినటువంటి ఈ తలాంతును సద్వినియోగం చేసుకోకపోతే వారు ఆత్మీయమైన సోమరులు అవుతారు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఆత్మీయమైన సోమరులై పాపములో పడి దేవుని ఉగ్రతను పొందుతూ ఉంటారు. దేవుని గురించి చెప్పగలిగిన ఏ అవకాశాన్నైనా సరే నువ్వు వదులుకోకూడదు. అది సువార్థికునిగా, సువార్థికురాలిగా ప్రతి ఒక్కరూ సాక్షిగా పనిచేస్తూ ఉండాలి. ఎక్కడైనా ఎవరితోనైనా మాటలు చెప్పగలిగినటువంటి ఆ గొప్ప తలాంతు నీకు ఇచ్చినప్పుడు నీవెంతగానో వాడబడుతుండాలి.